మిత్రులందరికీ జై భీములు. రేపు శనివారం నాడు 16 తారీఖు నాడు జరగబోయే సంగారెడ్డి మాలా మహానాడు యొక్క మీటింగ్ అంబేద్కర్ భవన్లో జరుగుతుంది కాబట్టి నారాయణఖేడ్లో ఉన్నటువంటి మాల సంఘాల ప్రజలందరూ కూడా తరలి రావాలని మీ అందరితో మరొకటి కోరుకుంటున్నాను. ఎందుకంటే మాలా మాదిగానే కాకుండా అందరం కూడా కలిసి ఉండడమే ఉత్తమమని. ఎందుకంటే ఇది ఎవరి శత్రుత్వం కాదు, మనం కలిసి ఉండడం వల్లే రేపు రాబోయే రోజులలో మన పిల్లలకి అంత భవిష్యత్తు ఉంటుందని ఈ యొక్క వ్యతిరేక పోరాటంలో అని అనుకుంటున్నారు. కానీ అది కాదు, తప్పకుండా మనం అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క మాల మహానాడు యొక్క మీటింగ్కు అందరూ కూడా రావాలి, నారాయణఖేడ్ ప్రజా ప్రాంతాలు అందరూ కూడా రావాలని మరొకసారి అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్.
రేపు 16 తారీఖు నాడు జరగబోయే మాల మహానాడు సభను విజయవంతం చేయాలని నారాయణఖేడ్ కాన్స్టిట్యూషన్ మాల సోదరులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్య అతిథులు మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు, అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ కూడా, ఆందోళన మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ వస్తున్నారు. ఎందుకంటే వర్గీకరణ వద్దు, కలిసి ఉంటే ముద్దు. ఇన్ని రోజులు అన్నదమ్ముల లాగానే ఉన్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానమే మనం కలిసి ఉందామని తెలియజేస్తున్నామని ఈ సభ, రేపు జరగబోయే సభను నారాయణఖేడ్ కాన్స్టిట్యూషన్ నుంచి మాలలందరూ తరలి రావాలని.